Hello friends, welcome back to my channel GnanshikaRajvlogs అండి. ఈరోజైతే మేము అన్ఎక్స్పెక్టెడ్గా మా అక్క వాళ్ళ ఊరైతే వచ్చేసాము. మేమైతే వాళ్ళకి చెప్పకుండా సర్ప్రైజ్ అయితే ఇద్దామని బయలుదేరి వచ్చామండి. వాళ్ళు ఫోన్ చేసినా కానీ లిఫ్ట్ చేయకుండా, కానీ ఇంతలో మా అత్త వాళ్ళు ఎవరు కాల్ చేసేసి చెప్పేశారనమాట. ఇక వచ్చాక మా అమ్మాయి అయితే వాళ్ళ అన్నయ్యని చూసి ఒకటే అల్లరి చూడండి, హ్యాపీనెస్ అనమాట. చాలా రోజుల తర్వాత చూసింది కదా, ఒకటే అల్లరి చేస్తుంది. ఇక ఇదైతే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర తమలపాకు చెట్టు అండి. ఇదైతే చాలా పెద్దగా ఉండేది, కట్ చేసేసారనమాట తమలపాకు చెట్టు. ఇంతలో మా అక్క అయితే వంట స్టార్ట్ చేసేసింది. బీరకాయ పచ్చడి, కాకరకాయ ఫ్రై, ఇదైతే పప్పుచారు తిరగమాత పెడుతున్నారనమాట. ఇక అది నేను కొన్ని క్లిప్స్ తీశాను. ఎందుకంటే మేము ఎర్లీ మార్నింగ్ 4కి లేచేసి అట్లా వద్దామని బయలుదేరాము. మళ్ళీ ఎండగా ఉంటుంది, ఇబ్బందిగా ఉండిద్దని నేను అందుకని చెప్పేసి కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీశాను. ఇక తర్వాత నేనైతే రెస్ట్ తీసేసుకున్నానండి. ఇంకా బీరకాయ పచ్చడి అయితే మిక్సీకి కాదు రోట్లో దంచితే బాగుండిద్దని రోట్లో అయితే చేస్తుంది మా అమ్మ.
చష్వి ఇటు చూడండి.
మా అక్క వాళ్ళదైతే చాలా పెద్ద ప్లేస్ అనమాట.
ఆడుకుంటున్నారు మా అమ్మాయి వాళ్ళ తోటలోకి వచ్చి.
మామిడి చెట్లు, వంగ తోట మొత్తం వేశారు, గోరుచిక్కుళ్ళు అవి ఇవి. ఇక పిల్లలు ఆ తోటలోకి వెళ్ళి ఈవినింగ్ టైంలో ఒకటే ఆడుతున్నారు.
జ్ఞాన్షి ఇటు చూడు.
ఇక వాళ్ళ అన్నతో అయితే ఇక గ్యాప్ లేకుండా ఆడుతుంది. ఇది ఈ తోటలో అయితే మీకు వేరే వీడియోలో నెక్స్ట్గా క్లారిటీగా అయితే పెడతాను.
ఇదంతా మామిడికాయ తోట.
అది వచ్చేసి జామ చెట్టు అండి.
ఇదంతా వీడియో తీసి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానన్నమాట.
మొత్తం తోట అంతా లోపలికి ఉంది. ఇక బయట కొన్ని కూరగాయల మొక్కలు అవి వేశారనమాట.
వీడియోలో ఏమేమి చెట్లు ఉన్నాయి ఏంటి అనేది.
చాలా బాగుండిద్ది తోటలు అయితే.
మమ్మ వెళ్ళి చేలో మా అవేం మొక్కలు
ఇక్కడ వాతావరణం అంతా చాలా బాగుండిద్ది, పల్లెటూరు కదా, చాలా బాగుంటుందండి.
గోరుచిక్కులా.
మా అమ్మ అయితే వెళ్ళి బెండకాయలు అవి ఇవి కట్ చేస్తుంది.
ఈ వీడియో ఇవన్నీ మొక్కలన్నీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.
గోరుచిక్కుళ్ళు, బెండకాయలు ఏమొచ్చినాయో, చెట్లు బాగున్నాయా లేదా అనేసి చూస్తుందన్నమాట.
మల్లె చెట్టు పూలు వచ్చేసింది.
ఇదైతే మల్లె చెట్టు, అది కూడా మొన్నటిదా బాగాలేదు, ఇప్పుడు సరిచేసరికి పూలు వచ్చినాయి.
ఇదిగో మా అమ్మ బెండకాయలు కోసుకొస్తుంది. పొద్దున కొన్ని వేసారు పప్పుచారులోకి, మళ్ళీ ఇప్పుడు కొన్ని కోసుకొచ్చింది. అవి దేనికి వస్తాయమ్మా? జ్ఞాన్షమ్మ చూపించు, తోటలోకి వెళ్ళి ఏం కోసుకొచ్చా? నిమ్మకాయలు కోసుకొచ్చా? మా అమ్మాయి తోటలోకి వెళ్ళి నిమ్మకాయలు కోసుకొచ్చింది. మళ్ళీ వెళ్తుంది. గోల అల్లరి.
ఇక ఇక్కడైతే మా అమ్మాయి వాళ్ళ అన్నయ్యకి అన్నం పెడుతుందండి. ఒక స్పూన్ అయితే తిన్నాడు, మళ్ళీ వాడైతే నేను తింటా అని చెప్పేసి లాగేసుకుంటున్నారనమాట, కొట్టుకుంటున్నారు ఇద్దరు. మా అమ్మాయి నేనే పెడతా అని చెప్పి అల్లరైతే చేస్తుంది. ఇక ఇద్దరు అలా కొట్టుకుంటా ఉన్నారు. ఇంతలో మా అక్క అయితే టీ పెట్టి తీసుకొచ్చిందండి. ఇంకా అందరం టీ తాగుతూ ఉన్నాము. ఇవైతే స్నాక్స్ అనమాట. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోకి సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.